హాయ్ అండి, అందరికీ ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మనం ఈ ఆషాఢ మాసంలో ఎంతో అద్భుతంగా వారాహి నవరాత్రులు చేసుకుంటాము, అమ్మవారి బోనాలు చక్కగా జరుపుకుంటాము. తర్వాత ముఖ్యంగా మనకి ఆషాఢ మాసం అనగానే మన అందరి ఆడవాళ్ళకి చక్కగా గోరింటాకు, ఎంతో ఇష్టమైన గోరింటాకుని తెచ్చుకొని చక్కగా నూరుకొని చక్కగా గోరింటా పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది అనుకుంటూ సరదాగా అందరము ఫ్రెండ్స్ని కూర్చొని చక్కగా గోరింటాకు నూరుకొని ఇలా గోరింటాకు పెట్టుకుంటామండి. అందరికీ ఇష్టమైంది ఈ గోరింటాకు, అందరము మంచిగా సరదాగా పెట్టుకుంటాం కదా. శాకంబరి అమ్మవారి శాకంబరి అలంకరణలు ఈ ఆషాఢ మాసంలో అవునండి, ఇవన్నీ చక్కగా అద్భుతంగా జరుపుకుంటాము, చక్కగా ఎంజాయ్ చేస్తాము ఫ్రెండ్స్ అందరము కూడా చక్కగా దైవ ప్రార్థనగా. ఇప్పటివరకు ఇది గురు పౌర్ణమి. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే గురు గురు పౌర్ణమి అండి. గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ముందుగా ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని ఎందుకంటారు అంటే, నేను కొన్ని బుక్స్ చదివేటప్పుడు అండి నాకు తెలిసింది, నేను తెలుసుకుంది ఏంటి అంటే మన విఘ్నేశ్వరుడికి గురువైన ఆది గురువు మన వ్యాసగురువు అండి. వ్యాసగురువు పుట్టినరోజు కూడా కాబట్టి ఈరోజు వ్యాస పౌర్ణమి అని కూడా అన్నారండి. ఇప్పుడు వ్యాస పౌర్ణమి అని కూడా అన్నారండి. ఇప్పుడు దక్షిణామూర్తి మూర్తి సప్త ఋషులకి, మన దక్షిణామూర్తి సప్త ఋషులకి బోధన మొదలుపెట్టింది కూడా ఇదే రోజండి, ఇదే రోజని చెప్తారు. బుద్ధుడు మొదట ప్రసంగాన్ని మొదలుపెట్టింది కూడా ఇదే రోజండి. జ్ఞాన సంబోధన చేస్తారు గురువుని, ఈరోజే జ్ఞాన సంబోధన చే సంబోధన జరుగుతుంది. గురువుని ఆశిస్తాము కాబట్టి గురు పౌర్ణమి అని కూడా అంటారు. కానీ అసలు విషయం ఏంటి అంటే, అసలు విషయము అంటే కనుక గురువు అనే పేరు గురుగ్రహం వల్ల వచ్చిందండి. గురువు అనే పేరు గురుగ్రహం వల్ల వచ్చింది. ఎందుకంటే మన గురుగ్రహం ఎప్పుడూ కూడా చాలా పెద్ద తోకచుక్కలతోటి దేవ తోకచుక్కలను కాపాడుతూ ఉంటుందండి. తోకచుక్కల్ని కాపాడుతూ ఉంటుంది. ఈరోజు గురువు, చంద్రుడు, మన భూమి అలైన్మెంట్ అలైన్మెంట్ ఎంత బాగుంటుందో అంటే, మనము ఏ మనము ఏది ఏది చేస్తున్నా ఈరోజు గృహగ్రహానికి మన గృహగ్రహానికి పేరుగా ఏది చేస్తున్నా ఈ ఈరోజు పది రెట్లు రెట్ల రెట్లు అవుతుందండి. ఏది చేస్తున్నా కూడా మనకి పది రెట్లు అవుతుందండి. అందుకు గురు పౌర్ణమి అని కూడా అంటామండి. ఈ గురు పౌర్ణమి రోజు మనం ఎంతో శక్తి ఉంటుంది. ఎంతో నేను ఇప్పుడు చెప్పాను కదండి పది రెట్లు అవుతుంది అని. మనం ఏది చేసినా కానీ మంచిగా మనస్ఫూర్తిగా గురువుని గురువుని చూసుకొని చక్కగా పది రెట్లు అవుతుందండి. అందుకు నాకు ఈ గురు పౌర్ణమి చాలా ఇష్టమైన రోజు, చాలా పవర్ఫుల్ అయిన రోజు. ఓకే అండి, శుభాకాంక్షలు. హాయ్ అండి, బాయ్ అండి.